Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో జూమ్ లైవ్ లో అందుబాటులో ఉన్నారు ప్రముఖ రాజకీయ, సామాజిక, ఆర్థిక విశ్లేషకులు CA Nagarjuna Reddy గారు. నమస్తే గురుగారు.
నమస్తే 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 అమర్. చాలా రోజుల తర్వాత కెనడా నుంచి వచ్చిన తర్వాత I think ఇదే అనుకుంటాను ఫస్ట్ వీడియో.
ఎస్ గురుజీ.
అయితే కరెంట్లో ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చాలా టాపిక్స్ ఉన్నాయి. ఓకే, అందులో ఈ ఇండిగో వాడు చేసినటువంటి పని ఒకటి,
ఎస్ గురుజీ.
చంద్రబాబు నాయుడు తుఫానుకు సంబంధించింది ఒకటి, ఎట్సెట్రా ఎట్సెట్రా చాలా టాపిక్స్ ఉన్నాయి. సరే, ఇక మందు, దానికి సంబంధించిన కుంభకోణాలు, ఆ బస్సు తగలబడిపోవడము, ఈ తుఫానుకు సంబంధించింది, అదాని డేటా సెంటర్, ఇవన్నీ టాపిక్సే కదా. ఓకే,
ఎస్ గురుజీ.
చెప్పు, ఈరోజు నువ్వు నన్ను దేనికోసం పిలిచావు?
సరే, ఫస్ట్ అయితే Arnab Goswami గారు ఆ ఇండిగో తీసుకొచ్చినటువంటి పరిస్థితులు, కేంద్రంలో రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉండగా నారా లోకేష్ గారు మానిటరింగ్ చేస్తున్నారు అని చెప్పి tdp కి సంబంధించిన అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్సీ ఆయన రిపబ్లిక్ టీవీలో మాట్లాడటం, లోకేష్ గారు మానిటర్ చేయడానికి అని చెప్పి అర్నబ్ గోస్వామి గారు ఆయన చేసినటువంటి రెచ్చిపోయి మాట్లాడినటువంటి మాటలు అసలు ఏం సార్, ఏం జరుగుతుంది అసలు, దీని వెనుకున్నటువంటి కథ ఏంది, ఇండిగో తీసుకొచ్చిన సంక్షోభం ఏంది, ఏం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
మొత్తానికి మటుకు ఎవరితోటైతే పెట్టుకోకూడదో వాళ్ళతోటి పెట్టుకున్నారు, ఎక్కడైతే మాట్లాడకూడదో అది మాట్లాడారు, ఎవరైతే మాట్లాడాలో వాళ్ళు మాట్లాడకుండా చిన్నబాబు మాట్లాడేశాడు, అరుణ గోస్వామి పళ్ళు రాలగొట్టేశాడు. అది చివరికి వ్యవహారం ఎంత దూరం పోయింది అంటే, ఎవడ్రా లోకేషు అంటే తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తే మనం సాధారణ భాషలో చెప్పుకోవాలంటే అలా వస్తుంది, ఎవడి లోకేష్,
గురుజీ ఆయన ఇంగ్లీష్లో చాలా పొలైట్గా అడిగారు, తెలుగులో మాట్లాడుకుంటే అవే అర్థాలు వస్తాయి.
అదే అర్థాలు వస్తాయి. లోకేష్ ఎవడో, ఎవడండి అసలు ఈ లోకేష్
అయితే ఒక చిన్న రిక్వెస్ట్ గురుగారు,
చెప్పయ్యా.
అంటే ఎప్పటిలాగా గత వీడియోలాగా half an hour, 40 minutes, 1 hour కాకుండా కాస్త 5 నుంచి ఒక 10 నిమిషాల్లో చాలా క్లుప్తంగా అవసరమైన మ్యాటర్ ఏదో అదే ప్రజలకు చెప్పే ప్రయత్నం చేద్దాం.
అయ్యా, మీ విన్నపమును మేము స్వీకరించింది మీ సోదరా.
Thank you, thank you Guruji.
సరే, దీంట్లో పూర్వపరాల్లో కనుక వెళ్తే ఏమవుతుందంటే, ప్రస్తుతము ఇండియాలో ఇద్దరు ఎయిర్లైన్స్ మాత్రమే బాగా ఉన్నాయి. అందులో ఇండిగో వాళ్ళకి ఇంచుమించుగా 1500-1600 ఫ్లైట్స్ తిరుగుతాయి, అన్ని ప్రదేశాలకి కనెక్టివిటీ ఉంది. వాళ్ళ సొంత విమానాలు తక్కువ, లీజుకు తీసుకున్న విమానాలు ఎక్కువ. 65% ఏవియేషన్ విమాన ప్రయాణాలన్నీ కూడాను ఇండిగో వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. ఎయిర్ ఇండియా వాళ్ళకి విమానాలు ఉన్నాయి, కొత్త విమానాల కోసం ఆర్డర్ పెట్టారు, వాళ్ళది ఒక 20% దాకా ఉంటుంది.
మిగిలినటువంటి 15% అనేటువంటిది వేరే ఎయిర్లైన్స్ ఉన్నాయి. ఇది గో ఇండియా అని అదే అట్లాంటి ఎయిర్లైన్స్ ఉన్నాయి, చాలా తక్కువ శాతం.
Guruji.
ఈ 65% అనేటువంటిది ఇండిగో చేతుల్లో పెట్టడం అనేటువంటిదే పెద్ద బ్లండర్.
ఓకే.
ఎవరికి కూడా ఆ రకంగా ఇవ్వకూడదు అసలు. అట్లా అంత అవకాశం అనేటువంటిది ఇవ్వకూడదు. అది ఇవ్వడం అనేటువంటిది తప్పు. వాళ్ళు పైలట్స్ని ఒక రకంగా పైలట్స్ యొక్క శ్రమని దోచుకోవడం మొదలుపెట్టారు.
ఓకే.
అలాగే ఏరోప్లేన్లో ఉండేటువంటి స్టాఫ్, కింద ఉండేటువంటి గ్రౌండ్ స్టాఫ్, అదే మన లగేజీలు తీసుకెళ్లి విమానంలో వేసేటువంటి వాళ్ళు, వాళ్ళ శ్రమని దోచుకోవడం మొదలుపెట్టారు.
Yes sir.
పైలట్ల షార్టేజ్ ఉంది, వాళ్ళకి విశ్రాంతి దొరకడం లేదు, విశ్రాంతి ఇవ్వడం లేదు, ఓవర్ టైం చేయిస్తున్నారు. అది చాలా డేంజరస్ థింగ్. అది Pilot co pilot ఇద్దరు ఉంటారు, వాళ్ళకేమో ఇంచుమించుగా 8,000 గంటలు 10,000 గంటలు డిఫరెంట్ డిఫరెంట్ విమానాల మీద చేసేటువంటి ఇది సామర్థ్యం ఉంటుంది.
Sir.
అందరూ అన్ని విమానాలు నడపలేరు అమర్. ఇప్పుడు Boeing 380 నడిపేటువంటి వాడిని బోయింగ్ 737 నడపమంటే, సారీ ఎయిర్ బస్ 380 నడిపేవాడిని బోయింగ్ 737 నడుపు అంటే వాడు నడపలేడు.
Sir.
అది అంత హైలీ స్పెషలైజ్డ్ ఉంటాయి అన్నమాట. అది కామన్ థింగ్స్ అంటూ ఉంటాయి, బట్ స్పెషలైజ్ అనమాట.
Okay.
పైలట్స్ని సరిగా చూసుకోకపోవడం, గ్రౌండ్ స్టాఫ్ని సరిగా చూసుకోకపోవడం మూలకంగా ఈ ప్రాబ్లం వచ్చింది. 65% వాడి చేతిలోనే ఉంది.
ఓకే.
వాడు అలాంటప్పుడు ఫుట్బాల్ ఆడుకుంటాడుగా.
కామనే కదా అది.
80,000 కోట్ల రూపాయల వ్యాపారము, 8,000 కోట్ల రూపాయల లాభం వాడికి. వాడు యాక్చువల్గా ఫుట్బాల్ ఆడుకుంటాడు కాబట్టి ఆడుకుంటున్నాడు. మరి గవర్నమెంట్ ఏం గాడిదలు కాస్తుంది? I'm sorry to use this word Amar.
Sir.
మన ఏవియేషన్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నాడు? అసలు లోకేష్కి సంబంధం ఏంటి దీంతో? అరుణ్ గోస్వామి అడుగుతున్నదే, లోకేష్కి ఏమి సంబంధం? Who is Lokesh? ఎవడాయా లోకేష్? ఆయనకి ఏమి సంబంధం అసలు దీంతో అని కదా అతను అడిగాడు.
Yes sir.
మరి కింజవరపు ఆయన పేరేంటి? ఫ్యామిలీ పేరు గుర్తుంది కానీ అతని పేరు గుర్తుంది.
Rammohan Naidu గారు.
రామ్మోహన్ నాయుడు గారు.
కింజరపుర.
ఆయనేమో ఫోన్లు ఎత్తుకోకుండా అవునండి, అలాగండి, ఇలాగండి అని తప్పించు తిరగడం మొదలు పెట్టేసరికి అరుణ్ గోస్వామికి ఇంకా కడుపు మండిపోయింది. అతను అడిగిన దాంట్లో ఏమాత్రం తప్పులేదు, 100% కరెక్ట్. అసలు లోకేష్కి ఏం సంబంధం అయ్యా నాకు అర్థం కాదు అసలు. అది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవహారం. ఇందులో రెండు ఆర్గనైజేషన్స్ ఉంటాయన్నమాట, ప్రజలు కూడా తెలుసుకోవాలి.
సార్.
ఒకటేమో director general of civil aviation, అదొక సంస్థ. దానికి ఒక CEO, chairman, సంగతి సమాచారం ఉంటారు. ఈ దేశంలో ఎవడైనా సరే ఒక విమానాన్ని నడపడానికి కనుక తీసుకున్నా, హెలికాప్టర్ని తీసుకున్నా, అది పెద్దదైనా చిన్నదైనా వాళ్ళు సర్టిఫికేషన్ ఇవ్వాలి.
Okay.
ఈ విమానం అనేటువంటిది ఎగరడానికి, ప్రయాణికులను తీసుకెళ్ళడానికి, కార్గోని తీసుకెళ్ళడానికి ఫిట్గా ఉంది అని చెప్పాలి.
Okay.
ఇది మన ఆర్టీఏ లాగా మనం కనుక కార్లు స్కూటర్లు కనుక కొనుక్కుంటే చేసుకున్నట్టు వాళ్ళు చేస్తారు ఆ పని.
Okay.
అదొక సంస్థ.
Okay. Okay.
ఇంకొక సంస్థ ఏంటి అంటే Competitive Commission of India, ఇది గుర్తుపెట్టుకోవాలి.
Okay.
సిసిఐ అంటారు, కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా. దానికి ఒక IAS officer హెడ్గా ఉంటారు.
Okay.
ప్రస్తుతం ఒక లేడీ ఉంది, ఆ పేరు అది సమ్ రేవనాథ్ కౌర్ సంథింగ్ లేదట్టు ఉంది. ఎక్కడ గుర్తుపెట్టుకుంటాను నేను కూడా ఇన్ని పేర్లు. ఓకే, వాళ్ళు ఏం చేస్తారంటే ఈ మోనోపొలి అనేటువంటిది లేకుండా చూస్తారు.
Sir sir.
వాళ్ళకి 1300 కేసులు వాళ్ళ దగ్గరికి వస్తే ఈ మోనోపొలికి సంబంధించింది 1200 కేసులను పరిష్కరించారు. ఇంకా కొన్ని కేసులు పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళు చేయాల్సినటువంటి పని అది. ఇండిగో వాడికి 65% ఇస్తుంటే వాడు సిసిఐ వాడు ఏం గోడలు కాస్తున్నారా చూడొద్దు. మీరు ఈ విధంగా కనుక చేశారంటే మోనోపొలి అయిపోతుంది, లేదంటే ఒకరిద్దరి చేతుల్లోనే ఉంటుంది, ఇది ఉండదు, ఇది ఉండకూడదు అనేటువంటిది చట్టం. ఆ చట్టాన్ని వీళ్ళు వైలేట్ చేశారు ఇండిగో వాడు. మరి వాడెందుకు ఈ చట్టాన్ని వైలేట్ చేశాడు?
Okay.
65% వాడి చేతిలో ఉంది కాబట్టి. ఈ రెండు సంస్థలు కూడాను కళ్ళు మూసుకొని నిద్రపోయినాయి అన్నమాట.
Okay.
వీళ్ళు చేయాల్సిన పని కదా అది. ఎయిర్ ఇండియా విమానం యాక్సిడెంట్ జరిగితే ఏం జరిగిందో మనం చూసాం కదా.
Yes sir.
సరే, ప్రపంచవ్యాప్తంగా యాక్సిడెంట్స్ అనేవి జరుగుతూనే ఉంటాయి. మనం పొద్దున్న లేచింది మొదలు అమెరికా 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 అని అదే పని అనుకుంటామా అమర్?
సార్.
అమెరికాలో 15 సంస్థలు ఉన్నాయా? 15 సంస్థలు ఉన్నాయి. ఏ సంస్థకి కూడాను 30% కంటే షేరు ఉండకూడదు. 30% అది వాళ్ళ రూలు, అది వాళ్ళ రెగ్యులేషన్.
Okay.
అది
Okay.
30% కంటే ఉండకూడదు. కానీ మనకి ఇక్కడ ఇండియాలో 65%. దాన్ని కంట్రోల్ చేయడానికి ఒక commission, Competitive Commission of India. మరి వీళ్ళు ఏం గాడిదలు కాస్తున్నారు? సరే, వీళ్ళందరూ ఒక వ్యవహారం అయితే మధ్యలో లోకేష్ బాబు వచ్చేసి, లోకేష్ బాబును మరీ అండర్ ఎస్టిమేట్ చేయబాకాయో. లోకేష్ బాబు అంటే సామాన్యుడు కాదు, ఆయన సకల కళా కోవిదుడు, సకల కళా మంత్రి. ఆయన చంద్రబాబు నాయుడు గారి సుపుత్రుడు. లోకేష్ ఎవడు అంటే ఏం చెప్తావు ఎవరైనా? Nara Lokesh, aged about 40 years, son of Nara Chandrababu Naidu, resident of Hyderabad, Telangana, India అని చెప్తాం. అది లోకేష్ అంటే. లోకేష్ అనే పేర్లు కొన్ని వందల మందికి ఉంటాయి, కానీ ఈ లోకేష్ ప్రత్యేకం కదా. మందు వ్యవహారం అయినా, బస్సు యాక్సిడెంట్ అయినా, ఎడ్యుకేషన్ అయినా, ఏదైనా సరే లోకేషే.
Yes sir.
Chandrababu Naidu గారి ఉద్దేశం ఏంటంటే, రేపు వచ్చే సంవత్సరం ఉగాది నాటికి లోకేష్ బాబు గారిని ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిని చేయాలి, పాయింట్ 1. ఆయన President of India అయిపోవాలి, పాయింట్ నెంబర్ 2.
Okay.
దీనికోసం అని చెప్పి అందరికీ కూడాను నీకు 1వ ర్యాంకు, నీకు 10వ ర్యాంకు, నీకు 12వ ర్యాంక్ అని ఇస్తారు. చంద్రబాబు నాయుడు గారికి ఏమో 6వ ర్యాంకు, లోకేష్కి ఏమో 9వ ర్యాంకు, పవన్ కళ్యాణ్ గారికి ఏమో 11వ rank. Any that is a different thing.
Sir.
ఇది ప్రజల సేఫ్టీని తొంగలో దొక్కేశారు. పైలట్స్నేమో నిద్రపోనీయడం లేదు, గ్రౌండ్ స్టాఫ్నేమో నిద్రపోనీయడం లేదు, లోపల మనకి బిస్కెట్లు మంచినీళ్ళు ఇచ్చేటువంటి స్టాఫ్ని నిద్రపోనీయడం లేదు. వాళ్ళకు ఓవర్ టైం పే చేస్తున్నారా లేదా తెలియదు, వాళ్ళ మీద ఎవరికీ కంట్రోల్ లేదు.
అలాంటి పరిస్థితుల్లో చేయాల్సినటువంటి సంస్థలు చేయకుండా రామ్మోహన్ నాయుడు గారు ఏమో మెదలకుండా కూర్చుంటే మధ్యలో ఈ లోకేష్కి ఎందుకయా? దాన్ని సరిదిద్దుకోవడానికని చంద్రబాబు నాయుడు పాపము బిక్క మొహం వేసుకొని ఏడుపు మొహం వేసుకొని అది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిందండి, అది కేంద్రము చూసుకుంటుందండి. మరి కేంద్రం చూసుకుంటుంది అన్న సంగతి లోకేష్కి తెలియదా? ఆయన తెలియకపోతే చంద్రబాబు నాయుడు గారు చెప్పాలిగా. దీన్ని కవర్ చేయడానికి మన ఆంధ్రప్రదేశ్లో ఉండే దిక్కుమాలిన ఛానల్స్ పడుతున్నటువంటి తాపత్రయం అంతా ఇంత కాదు. మధ్యలో ఏమైపోయింది, లోకేష్ని ఎలివేట్ చేయడానికి, ఏది లోకేష్ని జాకీలు పెట్టి లేపడానికి, చూసారా లోకేష్ ఏం చేస్తున్నాడో, అన్ని విభాగాలను కూడాను ఆయనే మానిటర్ చేస్తాడు. ఈ విమాన ప్రయాణాన్ని కూడాను ఆయనే మానిటర్ చేస్తాడు. ఇండిగో వాళ్ళతో ఆయన మాట్లాడుతున్నాడు, త్వరలోనే సరి చేసేస్తాడు. లోకేష్ పెద్ద పోటుగాడు మనగాడు అని చెప్పి వీళ్ళందరూ జాకీలు పెట్టి లేపడం. మధ్యలో ఏమైపోయింది, పాపం కేంద్ర మంత్రి బలైపోయాడు, అరుణ్ గోస్వామి తోటి టీవీ డిబేట్లో కూర్చున్నాడు, బలైపోయాడు. ఏనా ఎల్ సాంబశివరావు గారితో, ఎల్ఎం సాంబశివరావు గారితో, లేకపోతేనేమో ఏబిఎన్ వెంకటకృష్ణతోటి మాట్లాడడం అనుకున్నా, అరుణ్ గోస్వామితో మాట్లాడడం అంటే తాట తీస్తాడు. అరే అతను పాకిస్తాన్ లో ఉండేటువంటి వాళ్ళ ఆర్మీ చీఫుల్ని వాళ్ళే పిలిచి టీవీలో ఇంటర్వ్యూ చేస్తుంటాడు. అతను చంద్రబాబు నాయుడు నిన్ను లోకేష్ ని వీళ్ళందరినీ ఎందుకు కేర్ చేస్తాడు? అతను అడిగింది 100% కరెక్ట్. ఎవడండి ఈ లోకేష్ మాట్లాడడానికి? ఏం తెలిసిన ఆయన మానిటర్ చేస్తాడు, ఏం తెలిసిన ఆయన మాట్లాడతాడండి. ఎవడైనా నేషనల్ ఛానల్స్ లో పెట్టుకునేటువంటి వాడు ఎట్లా ఉండాలంటే అమర్, నేషనల్ ఛానల్స్ పోయేటువంటి వాడు హిందీ, ఇంగ్లీషు, లోకల్ లాంగ్వేజ్, ఇంకొక లాంగ్వేజ్ తెలిసినోడై ఉండాలి. అతనికి ఏదో ఎస్యా నోయా కమ్యా గోయా షిట్టు బుల్షిట్టు బాస్టార్డ్ అంటే కొన్ని పదాలు నేర్చుకున్నాడు. దానితో పాటు ఏంటంటే if but this that etcetera etcetera ఏదో నాలుగు ఇంగ్లీష్ పదాలు నేర్చుకొని అరుణ్ గోస్వామి ముందు కూర్చొని మాట్లాడతా లోకేష్ మానిటర్ చేస్తున్నాడని చెప్పాడు. దానికి లోకేష్ వాడు రెచ్చిపోయి, ఎవర్రా లోకేష్, ఏంది ఆయన మానిటర్ చేసేది, ఏం తెలిసిన మానిటర్ చేస్తాడో, అసలు ఆయనకి సంబంధం ఏంటి దీంతో అన్నాడు. ఈ నోరు మూసుకొని కూర్చోవాల్సి వచ్చింది, ఏం మాట్లాడాలో తెలియదా. ఎప్పుడైతే అది జరిగిందో మన పాపం కింజవరపు గారు పిన్ డ్రాప్ సైలెన్స్, ఆయనకి ఏం మాట్లాడాలో తెలియదా. అయినా కానీ గాడి చేసే పని గాడి చేయాలి, కుక్క చేసే పని కుక్క చేయాలి. మరి ఇలాంటి పనులు చేస్తే ఏమవుతుంది? చంద్రబాబు నాయుడు గారు పాపం ఏడుపు మొహం వేసుకొని ఆయన చిన్నగా సమర్థించుకోవడానికి ప్రయత్నించాడు. అప్పటికే అది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోయింది. tdp కి బ్యాన్ చేస్తున్నాం అన్నారు. నువ్వు రిపబ్లిక్ టీవీని బ్యాన్ చేస్తే నష్టం ఎవరికి? నష్టం వాళ్ళకే. రిపబ్లిక్ టీవీని నువ్వు కనుక బ్యాన్ చేసావు, ఇంటర్వ్యూలకు వెళ్ళవు అనేసి నష్టం తెలుగుదేశం పార్టీకి.
ఎందుకంటే సమాధానం చెప్పలేక వీళ్ళు సమాధానం.
BJP లో ఉన్నటువంటి ఒక్కళ్ళు కూడా, BJP లో ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరు నోరు తెరిచి ఒక్క మాట మాట్లాడలేదు. అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంగ్లీషు, హిందీ, లోకల్ లాంగ్వేజ్ తెలిసి ఉండాలి, సబ్జెక్ట్ మీద గ్రిప్. సో నేషనల్ స్పోక్స్ పర్సన్ అంటే ఆ విధంగా ఉండాలి. I think మరి ఆయన నేషనల్ స్పోక్స్ పర్సన్ పెట్టుకున్నారు, అది వాళ్ళ ఇష్టం, నువ్వు నేను ఎవరు అడగడానికి. Okay, National spokes person అంటే అథెంటిక్ సబ్జెక్ట్ ఉండేటువంటి వాడు ఉండాలి, హిందీ ఇంగ్లీషు రెండూ తెలిసి ఉండాలి, కంటిన్యూస్ గా ఢిల్లీలో కూర్చొని మానిటర్ చేస్తూ చెప్తూ ఉండాలి.
Yes sir.
ఆంధ్రప్రదేశ్ గురించి కంటిన్యూస్ గా ఢిల్లీలో కూర్చొని చెప్పేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒకళ్ళనో ఇద్దరినో పెట్టుకోవాలి. ఒక అతను ఇంగ్లీష్ లో ఉండాలి, ఇంకొక అతను హిందీలో ఉండాలి. వాళ్ళు రెగ్యులర్ గా దేశమంతా తిరిగి మీటింగ్స్ పెట్టి ఆంధ్రప్రదేశ్ గురించి చెప్తుంటే గానీ ప్రజలకు తెలియదు. అది కనుక జగన్మోహన్ రెడ్డి గారు కనుక చేశాడు అంటే మటుకు ఆయనకే ఉపయోగం. ఇది నా సలహా, వినొచ్చు వినకపోవచ్చు. జనరల్గా జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ ఎవరికి ఎవడు తెలిసినటువంటి విషయమే కదా మనకి. ఓకే సరే, నీ టీవీ ద్వారా నేను ప్రజలకు కూడా తెలియజేస్తున్నాను. అల్టిమేట్ గా Final గా ఎఫెక్ట్ ఏమిటి అంటే, చిన్నబాబు గారికి పళ్ళు రాలిపోయాయి.
Yes sir.
రిపబ్లిక్ టీవీని తెలుగుదేశం పార్టీ వాళ్ళు బ్యాన్ చేశారు. Arnab గోస్వామి తెలుగుదేశం పార్టీ వ్యవహారం కూడా తీసుకొచ్చాడు. నీ సొంతగా చెప్తున్నావా, పార్టీ తరఫున చెప్తున్నావా, దేని తరఫున చెప్తున్నావో, ఎవడ్రా అసలు నువ్వు దీని గురించి మాట్లాడడానికి అని అడిగాడు. పళ్ళు రాలిపోయినాయి. అక్కడ రామ్మోహన్ నాయుడు గారికి పళ్ళు రాలిపోయినాయి. డీజీసీఏ వాళ్ళేమో గుట్టు చప్పుడు కాకుండా చేతులు జోడించి బాబా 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 అని బతిలాడుకోవడానికి వచ్చారు. అక్కడ ఉన్న కాంపిటీషన్ ఆ లేడీ చేయకూడని తప్పు చేసింది, ఆమెకు క్లియర్ గా తెలుసు, అయినా కానీ ఎందుకు ఊరుకుంది? దీని వెనక ఇంకొక పెద్ద రాజకీయం ఉంది అమర్. పెద్ద రాజకీయం ఏంటంటే, అల్టిమేట్ గా ఆ పేరు ఈ పేరు చెప్పి చిన్నంగా ఇండిగోని అదానీ చేతుల్లో పెడతారు.
Sir. ఓకే.
అదానీకి ఇప్పటికే ఎయిర్పోర్ట్లు ఇచ్చారు, సీపోర్ట్లు ఇచ్చారు, సిమెంట్ ఇండస్ట్రీ కూడా అతని చేతిలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ విమానయాన సంస్థ కూడా అతని చేతిలో వెళ్ళిపోద్ది.
ఓకే.
ఏంటి, నాకు ఇష్టమైతే విమానం అడుగుతా, అంటే లేదు. ఏమంటే నేను ఢిల్లీ నుంచి హైదరాబాద్ రావాలంటే ఇవాళ ఢిల్లీ నుంచి హైదరాబాద్ పోయే ఫ్లైట్ లేదయ్యా, నువ్వు బెంగళూరులో దిగిపో అంటాడు. మోనోపోలీ. ఆ మోనోపోలీని రిస్ట్రిక్ట్ చేయడానికే ఇంతకుముందు మనకి monopoly restrictive trade practice act అనేటువంటి ఒకటి ఉండేది, దాన్ని తీశారు. ఇప్పుడు దాని స్థానంలో మళ్ళీ 2002లో తీసుకొచ్చారు కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా.
Sir.
వాళ్ళేమో నిద్రపోతున్నారు, వాళ్ళు నిద్రపోతున్నారు. డీజీసీఏ వాళ్ళు ఏం మాట్లాడటం లేదు, మినిస్టర్ గారేమో ఇంట్లో తొంగున్నాడు, మోడీ గారు అమిత్ షా గారు అసలు ఎక్కడ జోక్యం చేసుకోలేదు. మధ్యలో ఈ లోకేష్ బాబుకి ఎందుకు?
పళ్ళు రాలిపోలా?
సార్.
జరగాల్సిందే ఇలాంటి పని ఒకసారి. ఇది దేశానికి మంచిదే, కొన్ని లక్షల మంది ఇబ్బంది పడ్డ మాట కూడా వాస్తవమే. ఆయన కింజవరపు రామ్మోహన్ నాయుడు గారు నేను పర్యవేక్షిస్తున్నానండి, త్వరలో సెట్ అయిపోతుందండి అంటాడు. ఎట్ట సెట్ అయిపోతుంది? అది ఒక రోజులో రెండు రోజుల్లో అయ్యేది కాదు. 400 విమానాలు, 800 విమానాలు, 1200 విమానాలు, 1600 విమానాలు రోజు రోజుకు క్లారిఫై చేసుకుంటూ పోతున్నారు. ఆ సమస్యకి ఇంతవరకు కూడా పరిష్కార మార్గం లేదు.
Yes Guruji.
Government వాళ్ళు ఏ రెగ్యులేషన్స్ అయితే ఇచ్చారో, మళ్ళీ ఇప్పుడు ఆ రెగ్యులేషన్స్ దాని జీవో నెంబర్ అవన్నీ ఎందుకు ప్రజలకి? ఏ రెగ్యులేషన్స్ అయితే ఇచ్చారో దాన్ని వెనక్కి తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే Modi గారు, అమిత్ షా గారు, కేంద్ర ప్రభుత్వం అనేటువంటిది ఇండిగోని కంట్రోల్ చేస్తుందా?
Okay.
ఇండిగో వాళ్ళు మోడీని అమిత్ షాని కంట్రోల్ చేస్తున్నారా? ప్రజల విజ్ఞప్తి వదిలేద్దాం.
Yes Guruji.
ఎటువంటి సంబంధం లేనటువంటి లోకేష్ బాబు మధ్యలో రావడం ఎందుకు? పళ్ళు రాలగొట్టించుకోవడం ఎందుకు? టీవీ ఛానల్స్ లో ఆయనకి ఎలివేషన్ చేయడం ఎందుకు? అర్ణబ్ గోస్వామిని రిపబ్లిక్ టీవీని మేము బ్యాన్ చేస్తున్నామని చెప్పడం ఎందుకు? వీళ్ళు బ్యాన్ చేస్తే వాళ్ళకి పోయేదేం లేదు, వాళ్ళ వెంట్రుక కూడా వీళ్ళు ఏం పేకలేరు. అరుణ్ గోస్వామి చిన్న మనిషి కాదు కదా, అస్సాం నుంచి వచ్చాడు, మంచి యంగ్స్టరు, ఎక్కడెక్కడో పనిచేశాడు, హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్, చాలా చక్కగా మాట్లాడతాడు, ఎవరిని కేర్ చేయడు.
Sir.
నిష్పక్షపాతంగా చెప్పాలంటే BJP కి బాగా సపోర్ట్ చేస్తాడు. ఇన్ఫర్మేషన్ సరిపోతుంది అనుకుంటాను. ఎన్నో సమస్య పరిష్కారం అవుతుంది. బట్ ఇందులో ఏంటంటే కేంద్ర ప్రభుత్వానికి తప్పే, డీజీసీఏది తప్పే, Commission of India, Competitive Commission of India వాళ్ళది తప్పే, వీళ్ళ ముగ్గురిది తప్పే.
Yes Guruji.
వీళ్ళ ముగ్గురు వాళ్ళల్లో వాళ్ళు కొట్టాడుకుంటా తప్పు చేశామని చెప్పి చెప్పలేక వాళ్ళు ఏడుస్తూ ఉంటే మధ్యలో లోకేష్ పోయి నేనేదో పెద్ద పోటుగాళ్ళలాగా నేను మానిటర్ చేసేస్తున్నాను అంటే మరి అరుణ్ గోస్వామి ఊరుకుంటారా? వాళ్ళు రాలిపోయినాయి. అది సంగతి.
Yes Guruji.
నమస్తే.
Thank you Guruji, thank you very much అండి. ఇదండి లోకేష్ గారి విషయంలో ఇండిగో సంస్థ తీసుకొచ్చినటువంటి సంక్షోభానికి సంబంధించి Arnab గోస్వామి చేసినటువంటి రచ్చకు సంబంధించి నాగార్జున రెడ్డి గారి విశ్లేషణ. ఇది ఈనాటి ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. చూస్తున్నానండి.